Hello my dear friends, welcome to Atthamma kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ సింపుల్గా టమాటా టైప్ రైస్ చేసుకొని పిల్లలకి స్కూల్ స్టార్ట్ అవుతాయి కాబట్టి లంచ్ బాక్స్లోకి ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. స్కూల్కి వెళ్ళారంటే పిల్లలు వెరైటీ వెరైటీస్గా కావాలి అని కలర్ఫుల్గా కనబడాలని చూస్తారు. ఒకరిని చూసి ఒకరు మా ఫ్రెండ్ ఇది తెచ్చుకున్నాడు అది తెచ్చుకున్నాడు అని మనకి వచ్చిన తర్వాత కంప్లైంట్ చేస్తుంటారనమాట. అందుకని ఈ విధంగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఒక ఇద్దరు పిల్లలకు సరిపడా రైస్ వండుకొని చల్లారబెట్టుకోవాలి. 2 టమాటాలు మీడియం సైజు, ఒక చిన్న ఉల్లిపాయ, 2-3 పచ్చిమిర్చి, కొద్దిగంత కరివేపాకు తీసుకొని వీటిని ఫ్రెష్గా కడిగేసి ముక్కలుగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసేసుకొని స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నిండా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడవగానే స్టవ్ మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. పావు టీ స్పూన్ జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు ఒక 20 సెకండ్స్ వేగించుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిర్చిని, కరివేపాకుని వెంట వెంటనే వేసుకోవాలి. ఇలా అన్నిటిని వేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టి మగ్గించుకోవాలి. మాడకూడదు, ప్లస్ బ్రౌన్ కలర్ కూడా రాకూడదండి. జస్ట్ ఒక జ్యూసీ లాగా మగ్గితే చాలు అనమాట. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇలా ఈ విధంగా మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసుకొని టమాటా ముక్కలు కూడా జ్యూసీగా అవ్వాలి అనమాట. కలుపుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. మూత పెట్టేసేసి చూడండి ఈ విధంగా జ్యూసీగా అయ్యాయి చూడండి. ఇలా అయిన తర్వాత ఒకసారి మళ్ళీ కలిపేసేసుకొని కలుపుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పావు టీ స్పూన్ సరిపోతుంది. 2 పర్సన్స్కి కాబట్టి, టమాటా కూడా క్వాంటిటీ తక్కువ ఉంది కాబట్టి పావు టీ స్పూన్ పసుపు కరెక్ట్గా సరిపోతుందండి. ఎక్కువ అవుతే కలర్ ఎక్కువ డార్క్గా కనపడుతుంది అనమాట. పసుపు పసుపు వాసన వస్తుంది. పావు టీ స్పూన్ సరిపోతుంది ఇంత టమాటాకి. తర్వాత రుచికి తగ్గట్టుగా కారం పొడి వేసుకోవాలండి. చిన్నపిల్లలకు అనుకోండి కొంచెం తగ్గించి వేసుకోవాలి. నేను ఉప్పు కలిపింది హాఫ్ టీ స్పూన్ కారం పొడి వేసుకున్నాను, కొంచెం పెద్ద పిల్లలని చెప్పి. ఉప్పు మాత్రం పావు టీ స్పూనే వేసుకుంటున్నాను, ఉప్పు కలిపిన కారం కాబట్టి. తర్వాత రుచి చూసి వేసుకోవచ్చు. ఈ విధంగా వేసిన తర్వాత ఇలా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇందులో ఎలాంటి మసాలాలు వాడకుండా నోటికి రుచిగా కమ్మగా ఉంటుందండి, కారం కారం కాకుండా. ఇలా కలుపుకున్న తర్వాత మనం చల్లారబెట్టుకున్న రైస్ని కంపల్సరీ అన్నం చల్లారబెట్టుకోవాలండి. వేడివేడిగా వస్తే విరిగిపోతుంది అన్నం వచ్చేసి కలుపుతుంటే. చూడండి ఇలా నిదానంగా చిట్లకుండా కలుపుకోవాలి. మసాలా మొత్తం రైస్కి పట్టేటట్టుగా నిదానంగా కలుపుతూ స్టవ్ మాత్రం లో ఫ్లేమ్ పెట్టుకోవాలి కలుపుకునేటప్పుడు. ఇలా మొత్తం కలుపుతున్న తర్వాత ఇది చూడడానికి మనకి టమాటా రైస్ లాగే అనిపిస్తుందండి. టేస్ట్ కూడా కొంచెం అలాగే ఉంటుంది. కాకపోతే అందులో కొన్ని మసాలాలు యాడ్ చేస్తాం కాబట్టి ఇందులో యాడ్ చేయము, డిఫరెంట్ అదే అనమాట. కలర్ఫుల్గా ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఇప్పుడు లో ఫ్లేమే ఉంచుకొని ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. తర్వాత కొత్తిమీర గార్నిష్ చేసుకుంటే చేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇలా బాక్స్లోకి పెట్టించిన ప్లేట్లోకి పిల్లలకి లంచ్ టైంలో చేసి ఇచ్చిన చాలా ఇష్టంగా తింటారు. రుచి మాత్రం చాలా చాలా బాగుంటుంది. Please subscribe my dear friends.